హాయ్ ఫ్రెండ్స్, Pujiharshi ఛానల్కి స్వాగతం సుస్వాగతం. డిమార్ట్కి అయితే వచ్చేసాం అత్తని తీసుకొని. ఇది ఎంట్రన్స్ లోపలికి వెళ్ళడానికి. లోపలికి వెళ్ళేటప్పుడు హ్యాండ్ బ్యాగ్ లాక్ చేయించుకొని వెళ్ళాలి. ఇక్కడ పక్కన లాక్ చేస్తారనమాట. పూజ వెళ్ళి లాక్ చేయించుకొని వస్తుంది హ్యాండ్ బ్యాగు. లోపలికైతే వచ్చేసాం. ఫస్ట్ ఫస్ట్ సోప్స్ దగ్గరికి అయితే వచ్చాం. సోప్స్ చూస్తున్నారు అత్తయ్య, ఏ సోప్ తీసుకోనని చెప్పి అడుగుతున్నారు. మైసూర్ శాండల్ తీసుకోమని చెప్పాను. మైసూర్ శాండల్ సోప్స్ అయితే తీసుకున్నారు. 3 పీసెస్ ఉంటుంది కదా బాక్స్, అదైతే తీసుకున్నాం. ఇక్కడ మా బుడంకాయ ఏంటో చూస్తుంది. సోప్స్ తీసుకున్న తర్వాత పౌడర్ తీసుకుందామని చెప్పి వచ్చేసాం. పాన్స్ శాండిల్, అది శాండిల్ కాదు మేము వాడేది, డ్రీమ్ ఫ్లవర్ అయితే వాడతాం. ఇదంతా powder section. Himalaya face wash కూడా ఉంది అక్కడ సైడు. ఇదంతా ఫేస్ వాష్ హిమాలయ. ఇది వచ్చేసి బెల్లం కుందులు అనమాట. బుడ్డి బుడ్డి కుందులు టైప్ ఉంటాయి, బాగుంటాయి. ఫ్లేవర్స్ ఉన్నాయి వీటిలో కూడా, తినడానికైతే బాగుంటాయి. మేము తీసుకున్నాం ఆల్రెడీ. ఇది వచ్చేసి పప్పు దినుసులు అనమాట. కందిపప్పు, శనగపప్పు అవి. కందిపప్పు అయితే పోసుకుంటున్నారు అత్తయ్య. కందిపప్పు పోసుకున్న తర్వాత ఇంకేం కావాలా అని చెప్పేసి వస్తున్నాం చూసుకుంటూ ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకుంటున్నాం అనమాట. తీసుకున్న తర్వాత మా బుడ్డి బుడంకాయ నడవను అంటదనమాట. ఆవిడ ఎక్కువసేపు నడవదు. ఆ ట్రాలీలో ఎక్కిచ్చేసాం తను కూడా ఎక్కేసింది పైకి. కింద కూర్చోమంటే పైకి కూర్చుని చూసారా. ఈవిడ కింద నడవడం కంటే అలా కూర్చుంటేనే బెటరు, ఎటు వెళ్ళకుండా సేఫ్టీగా అయితే ఉంటుంది. కొంతసేపు ఎక్కిచ్చేసాం పైకి. ఇక్కడ స్పెట్స్ అనమాట. స్పెట్స్ ఏవి బాగుంటాయో బండి మీదకని చెప్పి చూసుకుంటున్నాం. నేను పెట్టుకొని చూసిన తర్వాత అత్తయ్యకి కూడా ఇచ్చాను అనమాట, ఎలా ఉంటుందా అని చూసుకోవడం కోసం తీసుకుందామని చెప్పి చూస్తున్నాం. నేను తీసి ఇప్పుడు అత్తయ్యకి పెట్టాను. అత్తయ్య పెట్టుకున్నాక నాకు నవ్వు ఆగలేదనమాట, నవ్వేసా బాగా. శారీలో మ్యాచింగ్ అయింది కదా అందుకని. మా బొడ్డి బుడంక ఏం చేస్తుందా అని చూస్తే ఇక్కడ బైక్ పట్టుకొని వెళ్తూ ఉందనమాట. ఆ బండి బాగుంది, ఎవరు ఓపెన్ చేశారో దాన్ని, చాలా బాగుంది. ఇంటికి వెళ్దామంటే ఇంకా వినట్లేదు అనమాట మాట. అలాంటి ఓపెన్గా కనిపించే ఏమన్నా ఉంటే పిల్లలు వినరు కదా. సో కొంతసేపు తిరిగేసింది దాని మీద. నెక్స్ట్ ఇది బొక్కేస్ అనమాట, ప్లాస్టిక్ బొక్కేసు. ఫ్లవర్స్ కూడా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుస్తా. Thank you for watching. Bye bye.